Hi friends, welcome to our channel. ఇవాళ మన వీడియోలో Meesho నెక్లెస్ రివ్యూస్ చూస్తున్నాం ఫ్రెండ్స్. ఎలాంటి నెక్లెస్లు పర్చేస్ చేయాలి, శారీస్ మీదకి ఎలాంటివి అయితే బాగుంటాయి అని ఇబ్బంది పడిపోతున్నారా? అయితే మా వీడియో చూసేయండి, మీకు పరిష్కారం దొరుకుతుంది. ఇది కాంబో ఆఫర్ ఫ్రెండ్స్. నెక్లెస్ నాకు రెండు కలిపి 160 రూపీస్ పడినాయి. ప్లస్ ఇయర్ రింగ్స్ కూడా ఫ్రెండ్స్. వర్త్ ఫ్రెండ్స్, మీరు కొనుక్కోండి, చాలా బాగున్నాయి. ఫినిషింగ్ బాగుంది, అలాగే క్వాలిటీ వైజ్ సూపర్ ఉన్నాయి, ఫినిషింగ్ బాగుంది, పెట్టుకుంటే ఇంకా చాలా బాగున్నాయి. మీరు చూసేయండి ఫ్రెండ్స్. నెక్లెస్ రివ్యూ సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకో నెక్లెస్ వీడియో చూద్దాం ఫ్రెండ్స్.
బాను ఇంకోటి యాడ్. రే బాను.
ఇవి చాలా తక్కువ ప్రైస్లో దొరుకుతున్నాయి ఫ్రెండ్స్, మీరు పర్చేస్ చేయొచ్చు Meeshoలో. వీటి కోడ్ నేను కామెంట్ బాక్స్లో పిన్ చేస్తాను ఫ్రెండ్స్. ప్యాకింగ్ వైజ్ నీట్గా ఇస్తున్నారు, క్వాలిటీ వైజ్ గుడ్ ఉన్నాయి. శారీస్ మీదకైతే సూపర్ ఉంటాయి ఫ్రెండ్స్. అలాగే ఇంతకుముందు చూసిన నెక్లెస్ డ్రెస్సుల మీద కూడా బాగుండిద్ది ఫ్రెండ్స్. ఇవైతే అప్పుడప్పుడు పిల్లలకి ఫంక్షన్లకి అకేషనల్గా పెట్టుకోవడానికి బాగుంటాయి ఫ్రెండ్స్. ఇది లాంగ్ హారం, షార్ట్ హారం విత్ ఇయర్ రింగ్స్ మొత్తం కలిపి ఈ కాంబో ఆఫర్ నాకు ఓన్లీ 230 రూపీస్కి వచ్చినాయి ఫ్రెండ్స్. చూసేయండి ఇయర్ రింగ్స్. ఈ 3 ఐటమ్స్ కలిపి 230 రూపీస్కి వచ్చేసినాయి ఫ్రెండ్స్. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి, చూసేయండి మీరు కూడా. ఇదేమో షార్ట్ హారం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పెట్టుకుంటే సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇయర్ రింగ్స్, లాంగ్ హారం, షార్ట్ హారం, ఇయర్ రింగ్స్ ఇవన్నీ ఓన్లీ 230 రూపీస్కి వచ్చినాయి ఫ్రెండ్స్. వర్త్ అని చెప్పాలి. మీరు ఫంక్షన్స్కి వాటికి సింపుల్గా గోల్డ్ కాకుండా ఇవి ఎలా అయినా క్యారీ చేయొచ్చు ఫ్రెండ్స్. సూపర్ ఉన్నాయి. చైన్ కాకుండా థ్రెడ్స్ వచ్చినాయి. వీటికి ఇయర్ రింగ్స్ కానీ సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇయర్ రింగ్స్ కూడా పెట్టి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఈ కాంబో సెట్ శారీ మీదకి మస్తు లుక్ వస్తుంది ఫ్రెండ్స్. మీరు చూసేయచ్చు ఫ్రెండ్స్. ఇయర్ రింగ్స్, షార్ట్ హారం, లాంగ్ హారం ఇవన్నీ కలిపి ఓన్లీ 230 రూపీస్కే వచ్చినాయి friends. Worth friends, quality wise good ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు పర్చేస్ చేయొచ్చు. వీటి కోడ్ కమెంట్ బాక్స్లో పిన్ చేస్తాను ఫ్రెండ్స్. పిల్లలకి కూడా పెట్టవచ్చు ఫ్రెండ్స్ ఫంక్షన్లకి. షార్ట్ హారం తర్వాత పెట్టుకుందాం ఫ్రెండ్స్. హెవీ జ్యువెలరీగా ఉండిద్దని తర్వాత పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు షార్ట్ నెక్లెస్ రివ్యూ చూసేద్దాం ఫ్రెండ్స్. చూసేయండి మీరు కూడా. ఇదైతే చిన్నపిల్లలకు కూడా సూపర్ సెట్ అవుతుంది. పట్లంగ జాకెట్ల మీదకి, అలాగే ఫంక్షన్లకు వాటికి లుక్ వైజ్ సూపర్ ఉంటాయి ఫ్రెండ్స్. ఎక్కడికైనా క్యారీ చేయొచ్చు. గిల్ట్ నగలే కాబట్టి గోల్డ్ నగలు అయితే క్యారీ చేయటం పిల్లలతోటి చాలా ఇబ్బంది అవుతుంది. రోల్డ్ గోల్డే కాబట్టి చక్కగా పెట్టేసుకోవచ్చు మనం. ప్రైస్ కూడా 230 రూపీస్ అంటే పెద్ద బర్డెన్ ఏం కాదు ఫ్రెండ్స్. సూపర్ లుక్ ఉంది, మీరు చూసేయండి. వీటి కోడ్లు కామెంట్ బాక్స్లో ఇస్తాను, మీరు కావాలంటే పర్చేస్ చేయండి ఫ్రెండ్స్. మీరు మా వీడియోస్ చూసి ఎలా ఉన్నాయి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ నెక్లెస్ బాగుందా లేదా, ఎలా ఉన్నాయి, వీటి కాస్ట్లను బట్టి ఇవి బాగున్నాయా లేదా అనేది మీరు కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి. అలాగే ఇంకో నెక్లెస్ రివ్యూ చూసేద్దాం ఫ్రెండ్స్. అది కూడా క్లాస్గా ఉంది ఫ్రెండ్స్. ఇంకో నెక్లెస్ కూడా వైట్ స్టోన్స్తో డిజైన్ సూపర్ ఉంది ఫ్రెండ్స్. వైట్ స్టోన్స్తో పికాక్ డిజైన్ వచ్చి సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. చూసేయండి. పికాక్ మోడల్ వచ్చినాయి. ట్రెండింగ్ జ్యువెలరీ ఫ్రెండ్స్, చూసేయండి.
ఇయర్ రింగ్స్ పెట్టాను ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్లెస్ చూద్దాం. వైట్ స్టోన్స్తో లుక్ వైజ్ క్లాసీ లుక్ ఉన్నాయి, చూసేయండి. క్లాస్గా ఉంది కదా ఫ్రెండ్స్. మొత్తం వైట్ స్టోన్స్ వచ్చాయి విత్ ఇయర్ రింగ్స్. ఇది ఓన్లీ 75 రూపీస్ మేబీ పడింది ఫ్రెండ్స్. 75 రూపీస్. సూపర్ లుక్ ఉంది ఫ్రెండ్స్. 75 రూపీస్ అంటే గ్రేట్ ఫ్రెండ్స్. మీకు నచ్చితే మీరు పర్చేస్ చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి నాకు ఓన్లీ 120 రూపీస్ పడింది ఫ్రెండ్స్. ఆకుపచ్చ క్రిస్టల్ పూసలు ఫ్రెండ్స్. అలాగే లక్ష్మీదేవి డాలర్ టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు సింపుల్గా బయటకు వెళ్ళేటప్పుడు పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది మాత్రం చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఆకుపచ్చ క్రిస్టల్ పూసలు, లక్ష్మీదేవి డాలరు, చాలా నైస్ లుక్ ఉంది. మనం ఎక్కడికైనా ఈజీగా క్యారీ చేసేయచ్చు. ప్యాకింగ్ వైజ్ గుడ్ ఉంది. క్రిస్టల్ పూసలు అవటాన దీని లుక్ చాలా బాగుంది. మీరు కూడా పర్చేజ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ నెక్లెస్లన్నీ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా. Thank you friends. వీటి కోడ్లన్నీ కామెంట్ బాక్స్లో పిన్ చేస్తాను ఫ్రెండ్స్. మీకు నచ్చితే మీరు పర్చేజ్ చేయండి friends. Okay friends, bye friends.